సినీ పరిశ్రమలో తన అందమైన వ్యక్తిత్వంతో, మహోన్నతమైన సిద్ధంతో మంచి పేరు సంపాదించుకుంది సాయిపల్లవి. సహజమైన అందంతో అలరించి ఈ అందం తొలిసారిగా తెలుగు సినీ పరిశ్రమకు ఫిదా సినిమాతో పరిచయం అయ్యింది. సినిమాలను ఎంపిక చేసుకోవడంలో ఆచితూచి వ్యవహరిస్తుంది. తన పాత్రకు ప్రాధాన్యత ఉండేలా చూసుకుంటుంది. పాత్ర సంప్రదాయాన్ని ప్రతిబింబించడంతో పాటు ముద్దు సన్నివేశాలు, చిట్టిపొట్టి బట్టలు ఉండకూడదు. ఇవన్నీ నిక్కచిక్కగా దర్శకుడికి చెబుతుంది. అందుకు ఇష్టమైతేనే సినిమా చేస్తుంది. సినిమా సమయంలో ఇలా కాదు అలా అయితే బాగుంటుందనే దర్శకుడి సలహాను కూడా తిరస్కరిస్తుంది. హిందీలో రామాయణ్, తెలుగులో నాగ చైతన్యతో తండేల్ మూవీ చేస్తుంది. ఇటీవల తన చెల్లెల పూజ వివాహం వైభవంగా జరిగింది. ఈ ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసింది. కెరీర్ పరంగా ఎంతో బిజీగా ఉన్న సాయిపల్లవి కులాంతర వివాహం గురించి గతంలో చెప్పిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తన చిన్నతనంలో తన కమ్యూనిటీలోనే వివాహం చేసుకోవాలని చెప్పేవారని, అలా చెప్పిన వారే కమ్యూనిటీని దాటి వేరే వ్యక్తులను పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటున్నారని, అయితే వారు మాత్రం తమ ప్రాంతంలో నివసించడం లేదని చెప్పారు. వేడుకలకు పిలవరు. తమ కమ్యూనిటీ వారు వేరే కమ్యూనిటీ వారితో వివాహం చేసుకుంటే వారికి ఎటువంటి వేడుకలకు పిలవరని, అలాగే ఎవరైనా మరణించినప్పుడు చేసే అంత్యక్రియలకు కూడా రానివ్వరని నచ్చ చెప్పింది. తన అమ్మా నాన్న కోయంబత్తూరులో నివసిస్తున్నారని వెల్లడించింది. సినిమాలు చేసిన తర్వాత మన గురించి బయట ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటారని, అటువంటి వాటిని పట్టించుకోవద్దని, అలాగే పిల్లలను బ్లాక్మెయిల్ చేయకూడదని, అది చాలా ఇబ్బందికరంగా ఉంటుందని నాన్నతో స్పష్టంగా చెప్పినట్లుగా తెలిపింది. సాయిపల్లవి వ్యక్తిత్వానికి లక్షల సంఖ్యలో అభిమానులు ఉంటున్నారని విశేషం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.